యేసుక్రీస్తు పునరుత్థానం ప్రతి దాన్ని మార్చింది. ఈ విధంగా మానవ చరిత్ర మొత్తంలో అత్యంత అసాధారణమైన మరియు అస్థిరమైన కాలాలలో ఒకటి ప్రారంభమైంది. తరువాతి 30 సంవత్సరాలు తిరుగుబాటు, అణిచివేత, హింస మరియు తిరుగుబాట్లతో గుర్తించబడతాయి. ఇది ఇంతకు ముందెన్నడూ చూడనిది. మరియు ఈ తుఫాన్ మధ్యలో శిష్యుల సమూహం ఉంది. వారు మెస్సయ్య అని పిలిచే వారి అనుచరులు. యేసు తన ఆశ సందేశాన్ని మరియు మొక్కను కోల్పోయినా మరియు మరణిస్తున్నా ప్రపంచానికి తీసుకెళ్లడానికి చేతితో ఎంచుకున్నారు. ఈ విప్లవకారులు చివరికి ఆధునిక చర్చిగా మారడాన్ని స్థాపించడానికి పోరాడినప్పుడు వ్యతిరేకత మరియు క్రూరమైన హింసను ఎదుర్కొంటారు. వారి తీవ్రమైన విశ్వాసం, ఉత్సాహపూరిత అంకిత భావం ఒకే దేశానికి స్ఫూర్తినిచ్చాయి. ఒక సంస్కృతిని మార్చేసి మానవ చరిత్ర గమనాన్ని శాశ్వతంగా మార్చేసింది. ఇది వారి కథ, ప్రపంచాన్ని మార్చేసిన విప్లవం యొక్క కథ. కానీ ఇప్పుడు డాక్టర్ డేవిడ్ జెర్మయ్యతో జీవిత మలుపు కార్యక్రమం తిరిగినప్పుడు కథ వెనుక ఉన్న గ్రంథాన్ని, వాటి నుండి మనం నేర్చుకోగల పాఠాల్ని కనుగొనండి.
రక్షించబడిన ఆ ఒక్క వ్యక్తి వందల వేల మంది యేసుక్రీస్తు వద్దకు రావడానికి ఉత్ప్రేరకంగా మారాడు.
ఈనాటి దేవుడు ఆశీర్వదించే జీవితం అనే సందేశంలో మాతో పాటు జాయిన్ అవ్వండి.
అపోస్తలుల కార్యములు పుస్తకంలో ఇప్పటి వరకు పేతురు కథ ప్రజాపరిచర్యకు సంబంధించిందై ఉంది. ఇది యెరూషలేం వీధుల్లో పెంతెకోస్తు కథ మరియు యూదుల మహాసభ ముందు నిలబడ్డం గూర్చిందై ఉన్నది. కానీ అపోస్తలుల కార్యములు 9 చివరి విభాగంలో పేతురును మనం వేరే విధంగా చూస్తాము. ఇక్కడ మనం వ్యక్తిగతంగా, రహస్యంగా, అనేక విధాలుగా మూయబడిన తలుపుల వెనుక కేవలం ఇద్దరు వ్యక్తుల అవసరాలకై పరిచర్య చేస్తున్నట్టుగా చూస్తాము. అతను నిజంగా ఎలాంటి వ్యక్తో, దేవుడు అతని జీవితాన్ని ఎందుకు నిజంగా ఆశీర్వదించాడో మనం చూడడం ప్రారంభిస్తాము. నేను ఈ కథను చదివి దాన్ని నా జీవితానికి అన్వయించుకున్నప్పుడు మీరు కూడా అదే వైఖరిని కలిగి ఉంటారని ఆశిస్తున్నాను. ప్రభువా, దేవా, నన్ను ఆ రకమైన వ్యక్తిగా చేయమని, నీవు ఆశీర్వదించగల వ్యక్తిగా ఉండడానికి నాకు సహాయం చేయము అని. మనం మా కుటుంబాన్ని ఆశీర్వదించు అని ప్రార్థిస్తాం. మనం అలా ప్రార్థించాలి. కానీ ప్రభువా, మా కుటుంబాన్ని ఆశీర్వదించు, నన్ను ఆశీర్వదించని కూడా ప్రార్థించాలి. ప్రభువుచే ఆశీర్వదించబడాలని కోరుకోవడంలో అహంకారం ఏమీ లేదు. ఇది మీ జీవితానికి దేవుని ఉత్తమమైన వాటి కోసం ఆకలితో, ఆశతో కూడుకున్న కోరిక అయి ఉన్నది. నేను చేయాలనుకున్నది ఏంటంటే, అపోస్తలుల కార్యములు 9వ అధ్యాయం చివరిలో ఉన్న కొన్ని వచనాల ద్వారా మిమ్మల్ని తీసుకువెళ్లి దేవుడు ఆశీర్వదించే జీవితానికి సంబంధించిన సూత్రాలను మీకు అందించడమే. మొదలు పెడదాం. ముందుగా ఈ వచనంతో, దేవుడు ఆశీర్వదించే జీవితము పరిచర్య చేత గుర్తించబడుతుంది. 32వ వచనం 9వ అధ్యాయంలో చెప్తుంది, ఆ తరువాత పేతురు సకల ప్రదేశములలో సంచారం చేయుచు లుద్దలో కాపురమున్న పరిశుద్ధుల వద్దకు వచ్చెను. అక్కడ పక్షవాయువు కలిగి 8 ఏండ్ల నుండి మంచము పట్టి ఉండిన ఐనయ అను ఒక మనుష్యుని చూచెను. పేతురు యెరూషలేము నుంచి వెళ్ళాడు. అతడు యూదయ, సమరయ నుంచి ప్రయాణం చేస్తూ సంచారపు బోధనా పరిచర్య చేస్తూ ఉన్నాడు. అతడు చాలా యాక్టివ్గా ఉంటాడు. పేతురు నిరంతరం ప్రయాణం చేస్తూ ఉన్నాడు. కనుక మనం ఊహించుకోవడం చాలా ఈజీ, ఏమనంటే ఇటువంటి బోధనా టూర్ని అతడు లాంచ్ చేయడాన్ని. ఇప్పుడు ఈనాడు పరిచర్యలో చాలా బిజీగా ఉన్నవారిని గురించి కొంతమంది విమర్శించేవారు ఉన్నారని నాకు తెలుసు. బహుశా కొంతవరకు అది నిజమే. అయితే దశాబ్దాలుగా బైబిల్ని చదివిన తర్వాత దేవుని కొరకు గొప్ప విషయాలను సాధించిన ప్రజల జీవిత చరిత్రల్ని నాకు అనిపిస్తుంది, దేవుడు బిజీగా ఉన్నవారిని మాత్రమే యూజ్ చేస్తాడు అని. ఇప్పుడు ఆయన వారిని యూజ్ చేయడం మొదలుపెట్టిన తర్వాత బిజీగా అవుతారా లేక ముందుగానే బిజీగా ఉన్నారని నాకు షూర్గా తెలియదు. అంటే దానివల్ల తర్వాత ఆయన వారిని యూజ్ చేయడానికి నిర్ణయించాడా అని. అయితే నాకు తెలిసింది ఏమిటంటే వీళ్ళందరూ విషయాలు జరిగే వరకు వెయిట్ చేయరు, వాళ్లే జరిగేలా చేస్తారు, క్రియాశీలకంగా ఉంటారు. మీరు దేవునితో సమయం గడపలేనంత బిజీగా ఉంటే, మీ ఫ్యామిలీతో ఉండలేనంత బిజీగా, మంచి భర్తగా మంచి భార్యగా ఉండలేనంత బిజీగా ఉంటే మీరు చాలా బిజీ. అయితే క్రైస్తత్వం అనేది జీవితపు విశ్రాంతి అంటే మీరు ఏమీ చేయకుండా ఉంటారని వారిలో కొంతమంది అనుకునేలా చేయకండి. వాళ్లకు మీపై అధికారాన్ని ఇవ్వకండి. ఎందుకంటే ఇప్పటికే అటువంటి వారు చాలామంది ఈ ప్రపంచంలో ఉన్నారు. అవునా? తీవ్రంగా సిద్ధపడి పరిచర్య చేయగలిగే ప్రజలు మనకి కావాలి. కొందరు ప్రజలు తెలుసుకోవాలంటారు, అసలు నేను ఏ పరిచర్య చేయాలో నాకెలా తెలుస్తుంది అని, దేవుని చిత్తమును ఎలా తెలుసుకోగలను అని. కొంతమంది నాకు తెలుసు 3-4 ఏళ్లు దేవుని చిత్తమును తెలుసుకోవడానికి ప్రయత్నించడంలో మునిగిపోయి ఉంటారు. ఇన్నేళ్లలో నేను దేవుని చిత్తమును గురించి ఏం తెలుసుకున్నానో మీకు చెప్తాను. అవును, ఒక పిలుపు ఉంటుంది, అది చాలా ముఖ్యం. అయితే దేవుని చిత్తమును గురించి అతి ముఖ్యమైన విషయం ఇదే. ఈ రోజు దేవుని చిత్తమును గురించి బిజీగా ఉండడం. ఈ రోజు మీ దేవుని చిత్తమును గురించి మీరు బిజీగా ఉంటే రేపనేది వచ్చినప్పుడు రేపటి గురించి దేవుని చిత్తము కొరకు బిజీగా అవ్వండి. ఎప్పుడైతే మీ రోజుల్ని దేవుని చిత్తంలో పెడతారో అప్పుడు మీరు అది ఎక్కడికి తీసుకుని వెళ్తే అక్కడ దేవుని చిత్తంలో మీరుంటారు. ఎక్కడికి తీసుకువెళ్తే అక్కడ. ఈ రోజు దేవుడు నన్ను ఏం చేయమంటున్నాడు అనేది అత్యంత ముఖ్యమైన ప్రశ్న నేను వేసుకోగలది. నేను గాని అలా చేస్తే తగ్గ సమయంలో చివరికి అదే దానిని చూసుకుంటుంది. పేతురు ఈరోజు వంటి వ్యక్తి. అతని ముందున్న అవకాశాలను తీసుకున్నాడు, ఎక్కువగా వాటిని యూజ్ చేసుకున్నాడు. చివరికి అతడు యెరూషలేముకు 30 మైళ్ళ తూర్పున ఉన్న లొద్దకు వచ్చి అక్కడ కాపురమున్న పరిశుద్ధులతో ఉన్నాడు. విశ్వాసులు యెరూషలేములోని హింస నుంచి పారిపోయిన వారిలో కొంతమంది కొత్త విశ్వాసులతో కలిసి ఉన్నారు. లుద్దలో పేతురు ఐనయ అనే పక్షవాయువు కలిగి 8 ఏళ్లుగా మంచం పట్టిన వానిని కలిశాడు. నేను తీర్మానించుకోగలిగినంత వరకు ఒకటి ఆసక్తికరంగా ఉంది. కొత్త నిబంధనలో విశ్వాసులు స్వస్థపరచబడ్డం ఎక్కడా రాసి లేదు. వారిలో ముగ్గురు మృతుల నుంచి లేపబడ్డారు, లాజరు, దొర్కా, ఐతుకు. అయితే ఎవరూ జబ్బు నుండి స్వస్థపరచబడలేదు. ఐనయ యొక్క ఆత్మిక స్థితిని గురించి ప్రత్యేకంగా మనకు చెప్పబడలేదు. అయితే కొత్త నిబంధనలో స్వస్థపరిచే ట్రెండ్ ఉంది. అతడు విశ్వాస అయి ఉండడని మనం అనుకోవచ్చు. అతనికి పక్షవాయువు కలిగిందని తప్ప వేరే ఏమీ అంతగా చెప్పబడలేదు. బహుశా అతడు 8 ఏళ్లుగా పక్షవాయువుతో ఉన్నాడేమో. ఏదైతేనే అతని పరిస్థితి హీనంగా ఉంది. ఇంకా నిస్సహాయంగా అతను ఉన్నాడు.
ఎంతమందికి తెలుసు 8 ఏళ్లు జబ్బుతో మంచాన పడి ఉండడం చాలా ఎక్కువేనని? జబ్బు పడి వారం మంచం మీద ఉంటే వారి చుట్టూ ఉన్న వారికి పిచ్చి పట్టిస్తారు. ఇతడు 8 ఏళ్లుగా జబ్బుతో ఉన్నాడు. రోజు తర్వాత రోజు, వారం తర్వాత వారం, నెలల తర్వాత నెల, ఏడాది తర్వాత ఏడాది, కనుచూపు మేరలో అంతం అనేది కనిపించలేదు. వైద్యులు వదిలేసి చాలా కాలమైంది. అయినయ పరిస్థితి ఎంతో నిరాశాజనకంగా ఉంది అని. అక్కడ బాధ, కష్టాలు, పనికిరాకుండా పోవడం, ఇతరులకు నిరంతరంగా బాధగా ఉంటుంది. జవాబులేని నసుగుతూ ఉండే ప్రశ్న, నాకే ఎందుకు అని. రాబడి అనేది లేకుండా ఉండడం, అందుకు తోడు పేదరికం, కష్టాలు, ఒత్తిడి, వాటన్నిటికీ తోడు బలహీనపరిచే జబ్బు. లుద్దలోని ఐనయకు అలా 8 ఏళ్లుగా జరుగుతూ ఉంది. పేతురు అతన్ని చూశాడు. ఎంతమందికి తెలుసు మీ జీవితం పరిచర్యతో గుర్తించబడినప్పుడు గాయపడే వారిని వెతుకుతారని, లేదా వాళ్లే తెలుసుకుంటారని? కొన్నిసార్లు అది మీరు గాయపడినందునే. ఇప్పుడు మీకు తగిలిన గాయం దాదాపుగా ఒక మ్యాగ్నెట్లా అదేవిధంగా గాయపడిన వారికి ఉంటుంది. పేతురు జీవితము పరిచర్య చేత గుర్తించబడింది. గమనించండి, రెండవది అతని జీవితము వినయము చేత గుర్తించబడింది. ఎంతో ముఖ్యమైన పాయింట్. 9వ అధ్యాయము 34, 35. ఐనయ స్వస్థత యొక్క సాధనమును చదువుదాం. 34వ వచనం. పేతురు ఐనయతో అన్నాడు, ఐనయ, యేసుక్రీస్తు నిన్ను స్వస్థపరచుచున్నాడు, నీవు లేచి నీ పరుపు నీవే పరుచుకో అనగా వెంటనే అతడు లేచెను. పెంతెకోస్తు మొదలుకుని రోమాలో అతని మరణం వరకు తాను సర్వోన్నతుడైన దేవునికి కేవలం ఒక సాధనమేనని పేతురికి తెలుసు. దేవుడు యూజ్ చేసేవారిలోని మరొక స్వభావము అదే, వినయముతో దేవుణ్ణి సేవించి ఆయనకు మహిమను తెచ్చేవారిని. అది రాజ్యం యొక్క పారాడాక్స్. హెచ్చించుటకు మీరు తగ్గవలసి ఉంటుంది. పైకి వెళ్ళడానికి మీరు కిందకి వెళ్ళాలి. ఐనయ్య పట్ల పేతురు మాటల ఫోకస్ ఇదిగో ఇదే. ఐనయ, యేసుక్రీస్తు నిన్ను స్వస్థపరచుచున్నాడు. స్వస్థపరిచింది పేతురు కాదు, స్వస్థపరచు వారిని ప్రకటించినవాడు. ఈనాడు పరిచర్యలో ఎంతగానో అధికారము, మహిమ కోరికకు శోధన అనేది ఉంది. మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. యేసుక్రీస్తే ఆయన దాసుల ద్వారా చేయబడిన దానిని సాధించడానికి వర్క్ చేస్తున్నాడు. పేతురు అలవరుచుకున్న స్పీచ్ క్రమమునే యూజ్ చేయడం మనకెంతో మేలు చేస్తుంది. పేతురు చెప్పాడు, యేసుక్రీస్తు నాకు సహాయం చేశాడు, ఆయన నన్ను రక్షించాడు, ఆయనే నన్ను స్వస్థపరిచాడు, ఆయనే నాకు ఆదరణనిచ్చాడు, నా కోసం ఆయన ఏర్పరిచాడు. ఆయన యేసుక్రీస్తే, పేతురు కాదు. యేసుక్రీస్తే అది, డేవిడ్ జెర్మియా కాదు. యేసుక్రీస్తే స్వస్థపరిచేది. బైబిల్ చెప్తోంది, అతడు ఆ మాటలు చెప్పగానే ఐనయతో వెంటనే అతడు స్వస్థతను పొందాడని. పేతురు, ఐనయ, యేసుక్రీస్తు నిన్ను స్వస్థపరచుచున్నాడు, నీవు లేచి నీ పరుపు నీవే పరుచుకునమని అతనితో చెప్పగా వెంటనే అతడు లేచెను. ఎవరో అన్నారు, నిజంగా ఇదే శక్తి అని. ఎందుకంటే మనలో చాలామంది ఏళ్ల తరబడిగా మన టీనేజర్స్తో చెప్తూనే ఉన్నారు, లేచి నీ పరుపు పరుచుకోమని, ఏ ఫలితం లేకుండా.
ఐనయ స్వస్థత ఒక స్వస్థత క్రమమును అనుసరించింది. అది బైబిల్ అంతటా ఉంది. మీలో ఎంతమందికి తెలుసు బైబిల్లోని స్వస్థతలన్నీ వెంటనే జరిగేవని? గుడ్డివారు స్వస్థపరచబడినప్పుడు వాళ్ళు చూశారు. కుంటివారు స్వస్థపరచబడితే వాళ్ళు నడిచారు. చెవిటివారు స్వస్థతను పొందితే వాళ్ళు వినగలిగారు. ఐనయకు విశ్వాసం ఉంటే బాగవుతాడని పేతురు చెప్పలేదు, లేదా సమయంతో పాటు అవుతుందనో అతను చెప్పలేదు. అతను అన్నాడు, యేసు క్రీస్తు స్వస్థత పరచుచున్నాడు. అతడు స్వస్థతను పొందాడు. మనం రక్షణ పొందినప్పుడు కూడా అదే జరుగుతుంది, అవునా? యేసు రక్షణనిచ్చినప్పుడు ఆయన రక్షించాడు. ఒక్క క్షణంలో చీకటి నుండి వెలుగులోకి మారిపోయారు. ఆయనే తక్షణమే స్వస్థత పొందెను. ఇప్పుడు దాని యొక్క ప్రభావమును చూడండి. 35వ వచనం. లొద్దలోను షారోనులోను కాపురమున్న వారందరూ అతని చూచి ప్రభువు తట్టు తిరిగిరి. ఆసక్తికరంగా ఉంది కదూ. పేతురు వైపుకు తిరగలేదు, ప్రభువు తట్టుకు తిరిగారు. ఎందుకు? ఎందుకంటే ముందుగానే అది అతను కాదు అని పేతురు వారికి ఎప్పుడు అది ప్రభువేనని చెప్పినందువల్ల. ప్రజలకు మీరు ఏం చెప్తే వాళ్ళు దాన్నే అనుసరిస్తారు. అది మీరేనని చెప్తే మిమ్మల్ని వెంబడిస్తారు. ఆయన ప్రభువు అని చెప్తే వాళ్ళు ఆయననే వెంబడిస్తారు. ఐనయ స్వస్థత కేవలం ఒక వ్యక్తి మీద జరిగిన అద్భుత కార్యమే. అయితే ఆ ఆశ్చర్య కార్యపు ప్రభావము పూర్తి ఏరియాని ప్రభావితం చేసింది. పేతురు ఒకరితో డీల్ చేశాడు. అయితే ఫలితం ఎంతో మంది మారారు, ప్రభువు తట్టుకి తిరిగారు, రక్షణని పొందారు. మీలో ఎంతమందికి తెలుసు మీరు ఫలించినప్పుడు ఫలములో మరిన్ని ఫలాలకు విత్తనాలు ఉంటాయి అని? ఒకడు క్రైస్తవుడైనప్పుడు మనకు అతడు ఒక్కడే కాడు, కానీ ఆ వ్యక్తి తన విశ్వాసం గురించి తెలియజేస్తే అతని బంధువులందరినీ పొందగలరు, అతని ఫ్రెండ్స్ని పొందగలరు. ఇప్పుడు వారికి వారి జీవితాల్లో ఏది జరిగిందని తెలిసినందువల్ల ఏం జరుగుతుందో వాళ్ళు ఎందుకు తెలుసుకోవాలనుకున్నారు. వాళ్ళు ఐనయ్యను చూశారు. గతంలో అతను ఎలా ఉన్నాడో వారికి తెలుసు, తర్వాత ఇప్పుడు ఎలా ఉన్నాడో వాళ్ళు చూశారు. అది ముందు మరియు తర్వాతి పరీక్షే సహజంగా దేవునికి మహిమను తీసుకుని వస్తుంది. చాలా ఏళ్ల క్రితం క్రిస్టియన్ అథ్లీట్స్ FCAకి పరిచర్య చేస్తున్న ఒక ఆర్గనైజేషన్ గురించి ఫ్లోరిడాలోని ఒక మీటింగ్లో మాట్లాడాను. అది ఒక ఆర్గనైజేషన్కి పెద్ద మీటింగ్. ఆ రోజు డిన్నర్కి 700 మంది ఉన్నారు. నేను ప్యాషన్ అన్న విషయం మీద మాట్లాడుతూ అథ్లెటిక్స్ ఉన్నంతగా వెంబడించేలా ఎంతో కోరికతో జీవించే విషయాన్ని అన్వయించాను. అథ్లెటిక్స్లో గొప్పగా ఉన్నవారు ఎలా వాళ్ళు చేసేదానిలోనూ ఎంత ప్యాషనేట్గా ఉంటారన్న దాని గురించి మాట్లాడాను. ఎవరి కడుపులో అగ్ని ఉంటుందో వాళ్ళు వారి స్పోర్ట్లో మంచిగా ఉండేలా జీవిస్తారు అని, ప్రతిరోజు వాళ్ళు ఎంతో శ్రమ పడతారని. గేమ్స్ ఎంత ముఖ్యమో ప్రాక్టీస్ కూడా అంతే. వాళ్ళు ఒక్క అవకాశాన్ని కూడా వదులుకోరు. నేను కోరిక మీద మాట్లాడాను. మీటింగ్ బాగా జరిగింది. అక్కడ ఉన్న ఎంతో మంది ప్రో అథ్లెట్స్ని ఇంకా కోచ్లను కలిశాను. నేను కాలిఫోర్నియాకి తిరిగి వచ్చిన వెంటనే ఫ్లోరిడాలోని ఆర్గనైజేషన్ హెడ్ నుంచి నాకు ఒక ఫోన్ వచ్చింది. ఆయన ఒక అద్భుతమైన కథని చెప్పారు. ఆయన అన్నారు, ఆ ఏరియాలో ప్రసిద్ధి చెందిన హై స్కూల్ కోచ్ ఎంతో విజయాన్ని పొందిన ఆయన మీటింగ్కి వచ్చారని. ఎంతో ఎంతో రఫ్ రెప్యుటేషన్ ఉన్న వ్యక్తి ఆయన. సంభాషణలో కాదు, కానీ కోచింగ్లో మాత్రం భయంకరంగా ఉండేవారని నాకు తెలిసింది.
పెద్ద కథని చిన్నది చేస్తూ ఆ రోజు రాత్రి డిన్నర్కి ఆయన వచ్చారు. రెండవ రోజున ఆయన తీసుకువెళ్లిన కోచ్ల్లో ఒకరు ఆయన క్రైస్తవుడే. ఆయన్ని క్రీస్తు వద్దకు నడిపించారు. ఆ కోచ్ క్రీస్తు అనుచరుడిగా మారిపోయారు. దాని గురించి డంబముగా ఆయన లేరు. ఆయన అవిశ్వాసిగా ఉన్నప్పటి అదే ప్యాషన్ని విశ్వాసిగా ఉండడంలోనూ చూపించారు. అక్కడ ఉన్న సంస్థల్లో మాట్లాడడం మొదలుపెట్టారు. ఆయన ఎటువంటి వారో అందరికీ తెలుసు. ఇప్పుడు అందరూ ఆయన ఎలా యేసుక్రీస్తుని అనుసరిస్తున్నారన్న దాని గురించి కూడా చెప్పడం విన్నారు. ఆయన భాష అంతగా మారిపోయినందున అతని ప్లేయర్స్ ఆయనకు ఏమైనా అయిపోయిందేమో అని అనుకున్నారు. ఆయనకు అసలు ఏమైందో వాళ్ళు తెలుసుకోలేకపోయారు. ఎవరి జీవితమైతే మారిపోయిందో ఆ ఒక్క మనిషి సాక్ష్యము ద్వారా పూర్తి కమ్యూనిటీ సువార్తను ప్రకటించసాగింది. ఓ ఒక వ్యక్తి సంభాషణలోని శక్తి. బిల్లీ గ్రాహంని క్రీస్తు వద్దకు నడిపించడానికి ఎవరు బాధ్యులు? లేదా ఆయనకు ముందు బిల్లీ సండే లేదా డిఎల్ మూడిని? వాళ్ళు కేవలం ఒక వ్యక్తే. అయితే రక్షణ పొందిన ఆ ఒక్క వ్యక్తి వందలాది వేలాది మందికి క్యాటలిస్ట్గా మారాడు యేసుక్రీస్తు వద్దకు ప్రజలు రావడానికి. పేతురు లుద్దకు వెళ్లి అక్కడ ఈ మనిషిని చూచి స్వస్థపరిచాడు. బైబిల్ చెప్తోంది అతని స్వస్థత వల్ల పూర్తి కమ్యూనిటీ ప్రభువు తట్టుకు తిరిగింది అని. దేవుని చేత ఆశీర్వదించబడిన జీవితం గురించిన మూడవ సూత్రం ఏమిటంటే, అది కేవలం ఒకరి పరిచర్య లేదా వినయం వల్లనో కాదు, కానీ అది లభ్యత చేత గుర్తించబడిన జీవితము. పేతురు ఐనయకు పరిచర్య చేసే అవకాశాన్ని తీసుకున్నాడు. ఇప్పుడు యొప్పేలో దొర్కా అనే ఒక స్త్రీకి పరిచర్య చేయడానికి అతనికి పిలుపొచ్చింది. 36వ వచనంలో ఈ స్త్రీ యొక్క వివరణ ఇవ్వబడింది. అదేంటంటే, యొప్పేలో తబితా అను ఒక శిష్యురాలు ఉండెను. ఆమెకు భాషాంతరమున దొర్కా అని పేరు. ఇప్పుడు తబితా అనేది ఆమె అరామిక్ పేరు, దొర్కా అనేది ఆమె గ్రీకు పేరు. రెండు పదాలకు అర్థం గజేల్. నిజంగా దాని అర్థం ఆమె మనోహరమైంది, నైపుణ్యము కలది అని. మనకది ఎలా తెలిసిందంటే ఆమె అద్భుతంగా వరములు పొందింది. ట్యూనిక్స్ ఇంకా గార్మెంట్స్ మరియు చేతి పనుల్లో ఆమె ప్రజ్ఞాశాలి. ఆమె ఒక సీమ్స్ట్రెస్, అంటే కుట్టు పనులు చేసేది. ఆమె కార్యములను గురించి బైబిల్ 36వ వచనంలో చెప్తుంది, ఆమె సత్క్రియలను ధర్మ కార్యములను బహుగా చేసియుండెను. ఆమె ఏం చేసిందో మనకు తెలియదు. అయితే ఆమె తన చేతులతో కుట్టిన రకరకాల బట్టలను బీదవారైన వారికి ఇచ్చిందేమో. బహుశా ఆమె చనిపోయినప్పుడు ఆమె కోసం ఏడవడానికి వచ్చిన విధవరాండ్రు వేసుకున్నవి. అసలైతే వాళ్ళు ఆమె వారి కోసం కుట్టిన బట్టలను వాళ్ళు వేసుకున్నారని తెలియవచ్చింది. దొర్కాని నేనొక స్థాయి స్త్రీగా చిత్రీకరిస్తాను. ఆమె ప్రభువు కార్యము గురించి బిజీగా ఉండేదని, శ్రమపడేదని, తన చుట్టూ ఉన్నవారిని చూసుకునేది అని హెచ్ఏ ఐన్సైడ్ ఆమెను గురించి ఇలా రాశారు. ఈ స్త్రీ బహుశా అత్యంత మేధావి అయి ఉంటుంది. ఆమె ముఖము క్రీస్తు ప్రేమతో మెరిసిపోయేదేమో. ఆమె హ్యాండ్ షేక్ చిన్నగా అందంగా ఉండేది కాదు, కానీ బహుశా పంప్ హ్యాండిల్ హ్యాండ్ షేక్ లా ఉండేది. ఎప్పుడు ఇతర ప్రజల్లో ఆసక్తిని చూపేది. ఆమె ఎంతో దయగల క్రైస్తవురాలు. దొర్కా అంటే అదే.
తర్వాత 37, 39 వచనాల్లో ఆమె మరణమును గురించి చదువుతాము. ఆ దినముల యందు ఆమె కాయిలా పడి చనిపోగా వారు శవమును కడిగి మేడగదిలో పరుండబెట్టిరి. లుద్ద యొప్పేకు దగ్గరగా ఉండుట చేత పేతురు అక్కడ ఉన్నాడని శిష్యులు విని అతడు తడవు చేయక తమ వద్దకు రావాలని వేడుకొనుటకు ఇద్దరు మనుషులను అతని వద్దకు పంపిరి. పేతురు లేచి వారితో కూడా వెళ్లి అక్కడ చేరినప్పుడు వారు మేడగదిలోనికి అతన్ని తీసుకుని వచ్చిరి. విధవరాండ్రు అందరూ వచ్చి ఏడ్చుచు దొర్కా తమతో కూడా ఉన్నప్పుడు కుట్టిన అంగీలను వస్త్రములను చూపుచూ అతని ఎదుట నిలిచిరి అని చెప్పబడింది. లుద్దలో ఐనయ్యకు ఏం జరిగిందో అది విశ్వాసులు వినడం సాధ్యమే. అసలైతే ఖచ్చితంగా వారు వినే ఉంటారు. కాబట్టి వాళ్లు దొర్కాని పేతురు వచ్చి ఆమెనొక్కసారి చూచేంత వరకు సమాధి చేయకూడదని అనుకున్నారు. విషయం అలానే కనిపిస్తోంది. వారు ఆమెను కడిగి మేడగదిలో పడుకోబెట్టారు. యూదులు మరణించిన వారికి ఎంతో గౌరవాన్ని ఇస్తారు. పాత నిబంధన అంతటిలోనూ అది స్పష్టంగా ఉంది, ముఖ్యంగా పితరుల జీవితాల్లో. అందుకనే దొర్కాకు అలా చేశారు. పేతురుని పిలుచుకుని రమ్మన్నారు. అయిన ఈ విషయంలో ఆశ్చర్యకరంగా సహాయం చేసినట్లుగానే ఈమెకు చేయగలని వాళ్ళు ఆశించారు. నిజానికి ఐనయ్యను అతడు స్వస్థపరిచి పునరుజ్జీవనాన్ని ఇచ్చాడని విన్నారు. వాళ్ళు అంతకంటే ఒక అడుగు ముందుకు చూడసాగారు. వాళ్ళు పునరుజ్జీవనం కాదు, పునరుత్థానంను కోరుకున్నారు. ఎందుకంటే దొర్కా మరణించింది. ఆమెను కడిగి మేడ గదిలో పడుకోబెట్టారు. ఇప్పుడు పేతురు వచ్చాడు. అతని గురించి మనం ఇంకేదో తెలుసుకోబోతున్నాము. అతడు ఆధారపడిన జీవితాన్ని జీవించాడు. ఏం జరుగుతుందో చూడండి. పేతురు అక్కడ ఏడుస్తున్న అందరినీ వెలుపలికి పంపి మోకాళ్ళూని ప్రార్థన చేసి శవము వైపు తిరిగి ఇలా అన్నాడు, తబితా లెమ్ము అన్నాడు. ఆమె కన్నులు తెరిచి పేతురును చూచి లేచి కూర్చుండెను. అతడు ఆమెను చెయ్యి ఇచ్చి లేవనెత్తి పరిశుద్ధులను ఇంకా విధవరాండ్రను పిలిచి ఆమెను సజీవురాలుగా వారికి అప్పగించెను. నాకది ఇష్టం. అతడు వారందరినీ గదిలోంచి బయటకు పంపి తాను లోపలికి వెళ్లి ప్రార్థించాడు. ఆమెను లేపిన తర్వాత అతడు వారిని పిలిచి, ఇదిగో తీసుకోండి అని చెప్పాడు. అలా అతడు గర్వంగా అనలేదనుకుంటాను. బహుశా అతడిది ప్రభువును ఘనపరిచేలా చేశాడు. దేవుని ఆశీర్వాదము కావాలనుకుంటే దేవుని మీద ఆధారపడాలి. ప్రార్థన అనేది ఆధారపడ్డాము అనడాన్ని క్రైస్తవుడు ప్రకటించడమే. దేవుడు మనంగా చేయమని పిలుపునిచ్చిన పనిని చేయడానికి మన పూర్తి అసమర్థతను అలానే తెలియజేయగలము. ఎక్కువగా నేను ఇక్కడ ఈ చర్చికి శని ఆదివారాల రాత్రులు డ్రైవ్ చేసి వస్తుండగా ప్రార్థిస్తాను, నా కళ్ళు తెరుచుకునే.
ఈ విధంగా ప్రార్థిస్తాను, ప్రభువా దేవా, ఈ రోజున షాడో మౌంటైన్ వద్ద నీవేదైనా గొప్పగా చేయకుంటే ఏమీ జరగదు. ఈ ప్రజలకు నేనేమీ ఇవ్వలేను ఒకవేళ వారి హృదయాల్లోకి నీవు గాని రాకుంటే. నేనొక మానవ మాతృణ్ణి, నా దగ్గర పవిత్ర గ్రంథం ఉంది. ఈ గ్రంథాన్ని పరిశుద్ధాత్మను ఆశీర్వదించి ఈ ప్రజల హృదయాల్లో కార్యమును చెయ్యి అని. పేతురు ప్రార్థన చేయడం ముగించి దొర్కాతో మాట్లాడాడు. ఏమనంటే, తబితా లెమ్ము. ఆమె కన్నులు తెరిచి పేతురుని చూస్తుంది. ఆమె పడుకున్న చోటు నుంచి లేచి కూర్చుంటుంది. అప్పుడు పేతురు ఆమెకు చెయ్యినిచ్చి లేవనెత్తి పరిశుద్ధులను తిరిగి గదిలోనికి పిలిచి దొర్కాను సజీవురాలుగా వారికి అప్పగించాడు. దొర్కా తిరిగి ఆమె స్నేహితులకు అప్పగించబడినప్పుడు వారికి కలిగిన సంతోషాన్ని ఊహించుకోగలను. దొర్కా మరియు లాజర్ లాంటి వాళ్లు ఎంతగా ఆనందించి ఉంటారన్న దాని గురించి నేను ఆశ్చర్యపోయినా వాళ్లు పరమునకు వెళ్లారని తెలిసి వాళ్లు తిరిగి రావాల్సి వచ్చింది. వాళ్ళు మళ్లీ మరణించబోతున్నారు అంటే అది నా అంచనాలో వింతైన అనుభవం. తర్వాత దేవుడు ఆశీర్వదించే జీవితం ఏది అంటే ఉత్పాదకతతో గుర్తించబడిన జీవితం. 42వ వచనం గమనించండి. ఇది యొప్పే అందంతటా తెలిసినప్పుడు అనేకులు ప్రభువునందు విశ్వాసం ఉంచిరి. ఐనేయను గురించి మనం ఇప్పుడు చదివింది అదే కదా. ఐనేయ ప్రభువు తట్టు తిరిగాడు. పూర్తి కమ్యూనిటీ ప్రభువు తట్టు తిరిగింది. దొర్కా మరణించింది, ఇప్పుడు ఆమె బ్రతికింది. అందరూ ప్రభువు తట్టు తిరిగారు. దాన్ని ఈరోజు మనం ఉన్న ఆత్మిక చోటులోనికి అనువదించండి. ప్రజలు రక్షణ పొందినప్పుడు జరిగేది అదే. వారి జీవితము పూర్తిగా మారిపోతుంది. అద్భుతమైన సాక్ష్యము. పేతురు వెళ్లిన ప్రతి చోట అతడు ప్రభువు కొరకు జన్మించిన మంచి ఫలాన్ని అతని వెనుక బాటగా వదిలి వెళ్ళాడు. లుద్దలో పక్షవాయువు కలిగిన ఒక మనిషిని స్వస్థపరిచాడు. యొప్పేలో మరణించిన ఒక స్త్రీ తిరిగి సజీవురాలైంది. పేతురు బిజీగా ఉన్నాడు. అయితే కేవలం బిజీ వర్క్తో కాదు, అతని పని ఉత్పాదకమైంది, ఇంకా ఫలవంతమైంది. మన పని ఉత్పాదకమైందిగా ఉండడానికి ప్రజలను బాగు చేయడం లేదా తిరిగి లేపనవసరం లేదు. పేతురు తన వరాల్ని అభ్యసిస్తున్నాడు. ఈ రోజున మనకు లేని వరములను, అయితే క్రైస్తవులుగా మనకున్న వరములు మార్పుని తీసుకురావాలి. మనం మన వెనుకకు చూచి మన జీవితాల వల్ల ఏదో జరుగుతుంది అని చూడగలగాలి. స్కోర్ ఎంతని చూడకూడదు. మన సొంత ప్రెస్ రిలీజ్లను రాసుకోకూడదు. అయితే ప్రభువుకు సేవ చేస్తుంటే తప్పకుండా మార్పు తీసుకుని రావాలి. ఇది మనకు ఎంతో ముఖ్యమైన విషయం. అప్పుడప్పుడు చుట్టూ చూచి ఇలా అనడం, దేవుని కొరకు నేను ప్రభావము చూపుతున్నానా? ప్రభువు కొరకు నేను మార్పుని తీసుకుని వస్తున్నానా? మీరు ఇలా అనవచ్చు, దాని గురించి రాయడానికి ఏం లేదు అని. అయితే ఏదైనా కారణం ఉందంటారా? బైబిల్ చెప్తోంది మనకు ఫలము ఉందని. ఎక్కువగా ఉంది, మరింత ఫలము ఉంది. అయితే ఫలము లేదు అనేది ఏమీ లేదు, అది అసలు అక్కడ లేదు. మీరొక విశ్వాసి అయితే, ప్రభువుని అనుసరిస్తుంటే మీ జీవితంలో కొంత ఫలం ఉంటుంది. మీరు మీ చుట్టూ చూచి ఇలా అనగలగాలి, ఈ చిన్న విధానంలో, ఆ చిన్న విధానంలో నేను దేవుని కొరకు మార్పును తెస్తున్నాను. ఉత్పాదకతతో గుర్తించబడిన జీవితము. తర్వాతది నమ్రత చేత గుర్తించబడిన జీవితము. 43వ వచనం, పేతురు యొప్పేలో సీమోను అను ఒక చర్మకారుని వద్ద బహుదినములు నివసించెను. హానికరమైందిగా కనిపించని ఈ లేఖనపు వచనంలో దేవుని కృప యొక్క పరిచారకుడిగా పేతురు నమ్రత, ఒక అంతర్దృష్టి పరిమాణము ఉన్నాయి. పేతురు పెరిగిన యూదుల వాతావరణంలో అన్యుల పట్ల భూమి మీద మురికిలా ప్రవర్తించేవారు. ఒక యూదయ మిడ్వైఫ్ ఒక అన్యురాలైన స్త్రీ బిడ్డకు జన్మనిస్తుంటే సహాయపడకూడదు, ఆమె అన్యజాతిని ప్రాపగేట్ చేయనంత వరకు. ఇతరుల పట్ల జాతి వివక్ష మరియు ఎంతో పక్షపాతంగా ఉండేవారు. అయినా పేతురు దృష్టిని దేవుడు వేరే విధంగా తెరిచాడు. దేవుడు సువార్తను సమరయులకు విస్తరింపజేసేలా అతడు చూశాడు. సమరయలో నివసించే యూదులను, హాఫ్ బ్రీడ్ వారిని ద్వేషించేవారికి అతడు మధ్యలో ఉన్నాడు. అంటే ఒక విధంగా అన్యులకు పూర్తిగా దేవుని కృప యూదులకు ఇవ్వబడినట్లే ఇవ్వబడుతుందని గుర్తించాడు. అయితే పేతురు మారుతున్నాడు. అతడు ఒక చర్మకారుని ఇంటి వద్ద నివసించడానికి సిద్ధపడ్డంతో తెలియవస్తుంది. అంటే మరణించిన జంతువులతో డీల్ చేసే వ్యక్తి వద్ద, వాటి శరీరం నుంచి చర్మమును తీసి ట్యాన్ చేసే వాని వద్ద చర్మకారులు శుభ్రముగా ఉండేవారు కారు. ఎందుకంటే మరణించిన శరీరాలను ముట్టుకోవడం వల్ల వాళ్లను సమాజ మందిరములు మరియు యూదుల సమాజం నుండి బహిష్కరించేవారు. అయినా పేతురు ఆ సామాజిక అడ్డంకిని విరగ్గొట్టడానికి సిద్ధపడి సీమోన్ అనే చర్మకారి ఇంటి వద్ద యొప్పేలో ఉన్నాడు. అతనికి తెలుసు దేవుడు పక్షపాతిగా ఉండేవారిని ఆశీర్వదించడు అని. పక్షపాతము చూపే వారిని దేవుడు ఆశీర్వదించడు. తెల్లగా ఉన్న బోధకుడు ఒకడు, నల్లగా ఉన్న వారొకరు ఉన్నారు. దేవుడు నల్లగా ఉంటాడా తెల్లగా ఉంటాడా అన్న దాని మీద ఇద్దరు వాదించుకుంటున్నారు. అయితే నిజమే, ఇద్దరి వద్ద బలమైన అభిప్రాయాలున్నాయి. కథ ప్రకారముగా ఇద్దరు మరణించి పరమునకు వెళ్లారు. వాళ్లు పరమునకు చేరుకున్నప్పుడు పేతుర్ని కలిశారు. వాళ్ళు పేతురుతో అన్నారు, పేతురు, మేమిద్దరం దేవుడు నల్లగా ఉంటాడా తెల్లగానా అని చర్చించుకున్నాము. మేం మా శాశ్వత ఆనందంలోకి ప్రవేశించే ముందు చివరిగా సెటిల్ చేసుకోవాలనుకుంటున్నామని. అందుకు పేతురు, ఒక్క నిమిషం, దేవుని పిలుస్తాను అన్నాడు. దేవుడు లోపలికొచ్చి అన్నాడు, బయోనస్ డియస్ సెన్యోస్. ఇప్పుడు నిజంగా అది జరగలేదు. అయితే ఆ వివరణ బాగోలేదంటారా? దేవుడు పక్షపాతి కాడనుకుంటాను. మరి మీరు? దేవుడు తన పిల్లలందరినీ ఒకేలా ప్రేమిస్తాడు. దేవుడు పేతురికి బోధించాడు ఏమనంటే, అతడు దేవుని చేత ఆశీర్వదించబడాలి అనుకుంటే అతడు కూడా అటువంటి వ్యక్తిలాగే ఉండాలి అని, నమ్రతతో అందరికీ అందుబాటులో ఉన్న వ్యక్తిగా. అది ఆసక్తికరంగా లేదు? కేవలం ఆ చిన్న వచనపు భాగంలో పేతురుని గురించి ఎంతగానో తెలుసుకుంటాము. అలాగే దేవుడు ఆశీర్వదించేటటువంటి వ్యక్తిని గురించి ఎంతో తెలుసుకుంటాము. ఆయన పర్ఫెక్ట్ గా ఉన్న వారిని ఆశీర్వదించడు తప్పనిసరిగా. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, పేతురుగాని అలా ఉండుంటే అలా ఉండేవాడు కాదని. పేతురు పర్ఫెక్ట్ అనే దానికి చాలా దూరం. మనం దాన్ని చూస్తుండగా మిమ్మల్ని కొన్ని ప్రశ్నలు అడుగుతాను. ఎందుకంటే ఇది హిస్టరీ పాఠం కాదు, ఇది మనందరి గురించి, ఈనాటిని గురించి నా ప్రసంగం.
నా ప్రశ్నలు ఏమిటంటే, దేవుడు ఆశీర్వదించే జీవితము పరిచర్య చేత గుర్తించబడుతుంది. మీరున్న చోట దేవుడికి సేవ చేస్తున్నారా? దేవుడి చేత ఆశీర్వదించబడాలి అంటే మీరు పరిచర్య వ్యక్తిలా ఉండాలి. ఏదో ఒక విధంగా దేవునికి సేవ చేయాలి, ఆ విధానం ఏదైనా సరే. ఇప్పుడు తర్వాతి ప్రశ్న, దేవుడు ఆశీర్వదించే జీవితము వినయము చేత గుర్తించబడుతుంది. మీ జీవితంలో క్రీస్తు చేసేదానికి క్రీస్తుకు మహిమను ఇస్తారా, లేక దాన్ని మీరే తీసుకుంటారా? దేవుడు ఆశీర్వదించే జీవితము లభ్యతతో గుర్తించబడుతుంది. మీరు గాని లొద్దలో ఉంటే యొప్పేకు వెళ్ళడానికి సిద్ధమేనా? దేవుడు ఆశీర్వదించే జీవితము ఆధారపడ్డము చేత గుర్తించబడుతుంది. దేవునికి మీరు ఏదైనా చేయడానికి సిద్ధపడినప్పుడు దాన్ని మీ సొంత బలంతో చేస్తారా, లేక మోకాళ్ళుని ప్రార్థిస్తారా? దేవుడు ఆశీర్వదించే జీవితము ఉత్పాదకతతో గుర్తించబడుతుంది. దేవుణ్ణి సేవించినప్పుడు ఏమైనా జరుగుతుందా? ఏదైనా సాధించగలుగుతారా? మీరు ఏదైనా మార్పుని చేస్తున్నారా? దేవుడు ఆశీర్వదించే జీవితము నమ్రతతో గుర్తించబడుతుంది. దేవుడు మిమ్మల్ని ఎక్కడకు పిలిచినా, ఎటువంటి పరిస్థితుల్లోకి నడిపించినా దేవునికి సేవ చేయడానికి మీరు సిద్ధమేనా? పరలోకపు దేవుడు ఎవరైతే ఆయన అద్భుతమైన వాక్యమును మరియు రక్షణావరమును మనకి ఇచ్చిన దేవుడు ఆయన వద్దకు వచ్చి ఇలా అన్నా ఆయన పిల్లల్ని పట్టించుకోవడంటే ఊహించలేను కూడా. దేవా, నేను నా పూర్ణ హృదయంతో నీకు సేవ చేస్తాను అని నేనేం చేయాలని నీవు అనుకుంటున్నావో నాకు తెలియదు. నేను అందుబాటులో ఉన్నానని నీవు తెలుసుకోవాలి అంతే. అదేంటో నీవు నాకు చూపించినప్పుడు అదేంటో నాకు తెలుస్తుంది. వెంటనే నేను అది చేస్తాను. దేవుని వద్దకు అలాగాని వస్తే ఎంతో కాలం పని లేకుండా మీరు ఉండరు. రాజ్యపు కార్యములలో పని ఇవ్వబడుతుంది. అప్పుడు దేవుడు ఆశీర్వదించడం మొదలు పెడతాడు. దేవుడు బ్లెస్ చేయాలంటాడని నాకు తెలుసు. ప్రశ్న ఏమిటంటే, దేవుడు ఆశీర్వదించే వారిలా మనం ఆశీర్వదించబడాలని బలంగా కోరుకుంటున్నామా? ఈరోజు జీవిత మలుపులో పాల్గొన్నందుకు ధన్యవాదాలు. మనం దేవుని వాక్యాన్ని ఎంత ఎక్కువగా అధ్యయనం చేస్తే మన ప్రేమగల దేవుడు మనలో ప్రతి ఒక్కరితో వ్యక్తిగత సంబంధాన్ని కలిగి ఉండాలని కోరుకుంటాడని మనం అంత ఎక్కువగా అర్థం చేసుకుంటాం. ఆయనతో ఆ సంబంధాన్ని ప్రారంభించాలనుకుంటే మొదటి అడుగు మీ పాపానికి పశ్చాత్తాపం చెందడం, మీ ప్రభువు మరియు రక్షకుడిగా మారమని క్రీస్తుని అడగడం. దేవుని ఉచిత రక్షణ బహుమతిని అంగీకరించాలని నిర్ణయం తీసుకున్న తరువాత క్రీస్తులో కొత్త సృష్టిగా దేవునితో మీ ప్రయాణం ప్రారంభమవుతుంది. కాబట్టి మీరు ఈరోజు విశ్వాసం యొక్క ఈ దశను తీసుకున్నట్టయితే మీ నిర్ణయాన్ని ఇతర క్రైస్తవులతో నమ్మదగిన మంత్రిత్వ శాఖలో లేదా స్థానిక చర్చిలో పంచుకోవాలని, కొత్తగా కనుగొన్న మీ విశ్వాసంలో మీ వృద్ధిని కొనసాగించమని మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నాను. మీరు దేవునితో మీ నడకను ప్రారంభించినప్పుడు దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. జీవిత మలుపులో మిమ్మల్ని మళ్లీ ఇక్కడ చూడ్డానికి నేను ఎదురు చూస్తున్నాను.